నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈ రోజైతే చీరల వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ చీరలు ఏంటి అంటారా? అందరికీ లేడీస్కి కూడా చీరలు మామూలుగా అన్ని డిజైన్స్లో అన్ని కలర్స్లో ఖచ్చితంగా మనం ముందుగా దాచిపెట్టుకునేది చీరలే. కానీ అందులో కొన్ని చీరలు అయితే చాలా మెమరబుల్గా మనకు ఉంటాయి. అందులో నాకున్న చీరలలో నేను దాచిపెట్టుకున్న చీరలు అయితే మీకోసం చూపిస్తాను. ఈ వీడియో వల్ల ఏంటి లాభం అంటే, ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా ఏమైనా మెమరబుల్ శారీలు ఉంటే అవి అందరూ దాచుకుంటారు. ఒకవేళ దాచుకున్న వాళ్ళు నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకు ఐడియా అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇదే చీర పట్టుకుని ఉన్నా కదా, ఇది ఎందుకు పట్టుకున్నానంటే ఈ చీర దాదాపు twenty years, eighteen nineteen years back, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల కింద చీర. ఇది నాకు అమ్మ శ్రీమంతానికి ఉన్న చీర అన్నట్టు. ఎక్కువ నేను చీరలు కట్టను కాబట్టి అన్నీ కొంచెం కొత్త కొత్తగానే ఉంటాయి. ఇన్ని సంవత్సరాలైనా చీర ఇంత కొత్తగానే ఉంది చూడండి. స్టిక్కర్ కూడా సరిగ్గా పోలేదు. అంటే నేను దాదాపు ఒకటి రెండు సార్లు కట్టిన, శ్రీమంతం అప్పుడు ఒకసారి, మళ్ళీ మధ్యలో ఒక వన్ టైం కట్టినాను కట్టినా అనుకుంటా అంతే. బ్లౌజెస్ అయితే అప్పుడున్న పర్సనాలిటీకి ఇప్పుడున్న పర్సనాలిటీకి తేడా వస్తుంది కాబట్టి బ్లౌజెస్ అయితే నేను చూపించడం లేదు, జస్ట్ శారీస్ మాత్రమే చూపిస్తున్నా. అది కూడా ఎందుకంటే మెమరబుల్గా ఉన్న చీరలు మాత్రమే, చీరలతో ఉన్న బంధం మాత్రం మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఇది అమ్మ కొన్న శ్రీమంతం చీర. అకేషన్కి అమ్మ కొన్న చీర కాబట్టి నేను అమ్మ గుర్తుగా అయితే ఇది దాచిపెట్టుకున్నా. కంచి పట్టు శారీ ఫస్ట్ టైం మా హస్బెండ్ నాకు మేము వేరు కాపురం పెట్టినాక కొనిచ్చిన శారీ. అప్పుడే ఎయిట్ థౌజండ్ అయింది ఈ శారీ. అంత కాస్ట్ పెట్టి కొన్న చీర ఫస్ట్ టైం అప్పుడే. కొంచెం ఫోన్ పైకి అప్పుడే అంటే ఈ చీరనే ఫస్ట్ టైం అంత కాస్ట్ పెట్టి కొనియడం. మేము వేరు కాపురం పెట్టిన కొత్తలో కంచిపట్టు శారీ తెప్పించి, అంటే నా ఏదో అకేషన్ ఉండే దానికి తను తెప్పించి మరీ నాకైతే గిఫ్ట్గా వేయడం జరిగింది. ఇది కూడా నేను దాచిపెట్టుకున్నాను. ఇంకా ఇది కూడా నాకు బాధతో కూడిన చీరనే. ఒకటి అమ్మ కొన్న చీరతో బాగానే ఉంటుంది, ఎందుకంటే కొనిచ్చిన అమ్మ లేదు, చీర మాత్రమే ఉన్నది. అలాగే ఈ చీరకు కూడా నాకు అదే బంధం ఉన్నది. ఈ చీర తీసుకున్న సందర్భం ఏదైతే ఉందో ఆ సందర్భం వ్యక్తి లేరు నా లైఫ్లో. అది ఎవరంటే నా ఆడపడుచు. తన పెళ్ళికి నేను ఫస్ట్ టైం హైదరాబాద్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేసి తీసుకున్నాను. ఇది కూడా ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ పడ్డది శారీ అప్పుడు, మ్యారేజ్ అప్పుడు. చాలా వెయిట్ ఉంటుంది ఇది, ఇప్పుడు ఫోల్డ్ తీయడానికి కూడా కష్టం అవుతుంది. ఈ శారీ కూడా తన పెళ్ళికి తీసుకున్నాను, కానీ నాకు దూరం అయ్యి దాదాపు టెన్ ఇయర్స్ అవుతుందండి.
ఆ ఆల్బమ్, తన మ్యారేజ్ ఆల్బమ్ మొత్తంలో ఈ చీర మీదనే నేను ఉన్నా కాబట్టి నాకు ఇది కూడా చాలా అంటే చాలా మెమొరబుల్. మా ఆడపడుచు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ సిస్టర్ లాగా ఉండేది కాబట్టి తన గుర్తుగా కూడా నేను ఇది దాచిపెట్టుకున్నాను. మా ఇది కూడా మా ఆడపడుచుతో, ఇది సింపుల్ శారీ చూడండి, సింపుల్ శారీ. తనతోనే నేను హైదరాబాద్కి హైదరాబాద్కి ఎప్పుడో షాపింగ్కు హైదరాబాద్కి ఎందుకో వెళ్ళాము, వెళ్తే అప్పుడు షాపింగ్ చేసాము. తను నేను ఇద్దరం కలిసి మగ్గం వర్క్ నేర్చుకున్నాము. మగ్గం వర్క్ చేసేవాళ్ళము, అంటే ఓన్లీ మా శారీస్కి మాత్రమే. అప్పుడు తన ఐడియాతోనైతే ఈ శారీ తన దగ్గరుండి నాకు కొనిచ్చింది. అసలు ఎవరికి గుర్తులేదు కావచ్చు, అంటే మా హస్బెండ్కి అని ఇంట్లో కానీ నాకు గుర్తుంది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్ శారీ. అక్కడ ఇక్కడ హైదరాబాద్లో కోటిలో తీసుకున్నది అప్పుడు, దాదాపు టెన్ ఇయర్స్ బ్యాక్. ఈ కలర్ నచ్చి శారీ క్లాత్ నచ్చి తీసుకున్నాము. దీనికి ఇది తనే సెలెక్ట్ చేసి తనే స్టిచ్చింగ్ చేయించి ఇచ్చింది. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. కాబట్టి నాకు ఇప్పుడు నేను ఎక్కువ చీరలు కట్టుకోవట్లేదు, కానీ అందు కాకపోతే అన్నీ కూడా నేను మెమరబుల్ శారీస్ కాబట్టి దాచిపెట్టుకుంటా. మ్యాక్సిమం నేను ఏవి కష్టపడి కొన్న చీరలు కానీ గిన్నెలు కానీ ఏదైనా అవి మన కష్టంతో కొన్నది కాబట్టి మ్యాక్సిమం నేను దాన్ని పడేయడం కానీ లేదా అంటే నెగ్లెక్ట్ చేయడం కానీ అయితే చేయను. ఖచ్చితంగా దాన్ని మంచిగా యూజ్ చేస్తాను. ఆ తర్వాత మగ్గం వర్క్ నేర్చుకున్నా అని చెప్పినాను కదా, ఇది కూడా అంతే. సింపుల్ శారీ తీసుకొని క్లాత్ తీసుకొని దీనిపైన మగ్గం వర్క్ వేసాను నేను. ఫస్ట్ టైం నేను మగ్గం వర్క్ వేయడం. చూడండి, మగ్గం వర్క్ వేసే అది ఉంటుంది కదా, దాని స్టాండ్ ఏమంటారో నాకు గుర్తుకు రావడం లేదు. దానిపైన చీర మొత్తం చుట్టేసి ఈ వర్క్ అయితే వేసుకున్నాం. ఇంకొక ఇంకొక శారీ కూడా ఉండే, అది చూపిద్దామంటే దొరకడం లేదు. అది ఫుల్ వర్క్ వేసాను, ఆల్ ఓవర్ వర్క్. అదైతే నాకు దొరకలేదు మీకు చూపించడానికి. ఇదైతే నేను ఇలా ఇవన్నీ నేనే శారీ సెలెక్ట్ చేసుకొని వర్క్ పైన డిజైన్ అదంతా మేమే సింపుల్గా మేము చేసుకునేలాగా అయితే చేసుకున్నాం. ఇది కూడా మేము ఇద్దరం కలిసే చేసాం, మా ఆడపడుచు నేను. కొంచెం ఫోన్ పై పెట్టిన తల పోతుంది. రైట్, ఇది కూడా నాకు అమ్మ కొనిచ్చిన చీరనే. ఇది ట్వంటీ ఫస్ట్కి, అంటే పాప పుట్టినాక శ్రీమంతం చీర చూపించాను కదా, తర్వాత ట్వంటీ ఫస్ట్కి ఈ శారీ కొన్నది. ఇది కూడా నాకు స్వీట్ మెమరీయే కాబట్టి భద్రంగా దాచుకో. ఇది మా చైతు బాబు పొట్టలో ఉన్నప్పుడు సెకండ్ టైం శ్రీమంతం అప్పుడు తీసుకున్న శారీ. ఇది నా సెలక్షనే. దీనిపైన మగ్గం వర్క్ వేయించుకున్నాను బ్లౌజ్కి. కోలాటం నేర్చుకున్నాను, పార్టిసిపెంట్ కూడా వేసాను, నాకు ప్రైజ్ కూడా వచ్చింది. అప్పుడు ఈ శారీ తీసుకున్నాను.
మా హస్బెండ్ నాకు తెలియకుండా కొనుక్కొచ్చాడు. ఇంకా దీన్ని నేను స్టిచ్చింగ్ కూడా చేయించలేదు, బ్లౌజ్ పక్కనే ఉన్నది. ఇంకా స్కూల్లో జాబ్ చేసినప్పుడు నా కొలీగ్స్ మేమందరం కలిసి సేమ్ కలర్ శారీస్ అయితే మంచిర్యాలలో అర్చన టెక్స్ షాప్లో తీసుకున్నాం. అందరం గ్యాంగ్గా వెళ్ళి తీసుకున్నాం. ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేసాం. కాబట్టి అది కూడా మాకు స్వీట్ మెమరబుల్గా ఉండిపోయింది.
అందరం సేమ్ శారీస్ కట్టుకొని పిక్స్ అయితే దిగాము. ఇక్కడ మా లక్ష్మి ఏదో కామెడీ చేస్తుంది వీడియో తీసుకుంటూ. తను నవ్వేసరికి నేను కూడా నవ్వేశాను. ఇంకా ఈ శారీ కూడా నేను ఈ మధ్యలోనే తీసుకున్నానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా నేను ఇక్కడ చూపించే బ్లౌజ్ అయితే చాలా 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 విలువైందండి ఇది నాకు. దీనిపైన మొత్తం బ్లాక్ శారీ వస్తుంది. చాలా ఇష్టం నాకు ఈ శారీ అంటే. కాకపోతే శారీ మిస్ అయింది, కానీ బ్లౌజ్ మాత్రం దాచిపెట్టుకున్నానండి. దీని మీదకి నేను మళ్ళీ బ్లాక్ శారీ కొనాలి, కట్టుకోవాలి. అంత భద్రంగా దాచిపెట్టుకున్నాను అన్నట్టు ఈ బ్లౌజు. ఎందుకంటే చిన్న బ్లౌజ్ పీస్ కాబట్టి ఎక్కడైనా మిస్ అవ్వచ్చు, మిస్ అవ్వద్దనేసి ముందుగానే తీసి నేను లాకర్లో పెట్టుకున్నాను. ఇంతకు ఈ బ్లౌజ్ కథ ఏంది, ఎక్కడిది అనా మీ డౌటు. ఇది నేను చాలా ఇయర్స్కి మా పుట్టింటికి వెళ్ళినప్పుడైతే మా వాళ్ళు పెట్టారండి. ఇంకా ఈ శారీ అయితే నా బెస్ట్ ఫ్రెండ్ నా శ్రీమంతానికి అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చింది.
దీన్ని కూడా నేను భద్రంగా అయితే దాచిపెట్టుకున్నాను. మనం కొనుక్కున్న శారీలు ఎప్పుడు కొనుక్కుంటూనే ఉంటాం, కానీ ఎవరైనా స్పెషల్ వ్యక్తులు స్పెషల్ టైంలో మనకి ఇస్తే అది మనకు స్పెషలే కాబట్టి అది మనకు గుర్తుండిపోతుంది.
ఇక ఈ శారీ అయితే ఈ మధ్యలోనే నేను తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎల్లో శారీస్ నాకు బాగా ఉన్నాయి, కానీ ఈ రెడ్ ఎల్లో కాంబినేషన్లో లేదు. ఏందబ్బా మన మైక్ ఇంత బాగా పనిచేస్తుంది అనుకునే లోపే బిడిసైతే కొట్టేసిందండి. తీసే లక్ష్మికి తెలవట్లేదు, వీడియో తీసే లక్ష్మికి, ఇక్కడ మాట్లాడే నాకు కూడా తెలవట్లేదు. లాస్ట్ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత ఎడిట్ చేసే టైంకి అయితే చూసేసరికి ఇక్కడ సౌండ్ పనిచేయట్లేదు.
మనకి ఎన్ని చీరలున్నా కట్టుకోవాలని అలమరా తీసినప్పుడు అయితే ఏదో ఒక చీర చూసేసరికి మనకు ఏదో స్వీట్ మెమరీ గుర్తొస్తూ ఉంటుంది. అలా మనకు మనసుకి హత్తుకునే చీరలు చాలానే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for.